ఇక విద్యాశాఖకు తక్షణమే మంత్రిని నియమించాలని డిమాండ్ చేశారు brs working president మాజీ మంత్రి ktr. కాంగ్రెస్ ప్రభుత్వం విద్యారంగాన్ని అస్తవ్యస్తం చేసిందని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టాక విద్యార్థులు లేరంటూ పద్దెనిమిది వందల అరవై నాలుగు ప్రభుత్వ పాఠశాలలను మూసివేసిన కుట్ర జరుగుతుందని ఆరోపించారు. ఇదే నిజమైతే ఇంతకన్నా ఆందోళన చెందాల్సిన అంశం మరొకటి లేదన్నారు ktr. కాంగ్రెస్ ప్రభుత్వం పాఠశాల విద్యను తీవ్ర నిర్లక్ష్యం చేస్తూ పేద మధ్యతరగతి విద్యార్థులను చదువుకు దూరం చేస్తుందన్నారు. టీచర్ల నియామకం, వసతుల కల్పన, నాణ్యమైన ఆహారం అందించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందన్నారు. ఇలాంటి పరిస్థితులు మంచివి కావన్నారు ktr. ఇప్పటికైనా సీఎం రేవంత్ రెడ్డి సమస్యలు తెలుసుకొని పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వ పాఠశాలలో ప్రవేశాల సంఖ్య అంతకుముందు అంతకుముందు ఏడాదితో పోల్చుకుంటే దాదాపు రెండు పాయింట్ నాలుగు లక్షలు తగ్గిందన్నారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య ఎందుకు తగ్గుతుందో గుర్తించి ఆ సమస్యలను పరిష్కరించాలని అన్నారు ktr.